One more budget collection and fabric వచ్చేసరికి మనకి chinnon crepe sarees అండి. ఫ్యాబ్రిక్ చూడండి మనకి ఎంత సాఫ్ట్ అండ్ ప్రీమియం క్వాలిటీ. అండ్ ఇది వచ్చి మనకి మంగళగిరి పట్టు డిజైన్లో hit designs. Saree all over కూడా మనకి ఇలా కలంకారీ డిజైన్స్ వస్తాయి. And one more added beauty వచ్చేసరికి దీనికి కట్ వర్క్తో పేరప్ చేయడం జరిగింది. బాటమ్ వచ్చేసరికి మనకి Kanchi borders along with trendy cut work అండి. ఆల్రెడీ ఈ డిజైన్ అనేది మన బ్రాండ్లో సూపర్ సక్సెస్ అయిన డిజైన్ అండి. ఇంకా budget friendly with that too cut work బోర్డర్లో రీక్రియేట్ చేయడం జరిగింది. అండ్ this is pallu, contrast Kalamkari pallu. And ఈ శారీస్కి బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ఇలా వస్తుంది. Contrast blouse with stars design and border. And saree all over కూడా మనకి ఇలా వస్తుంది. And one more budget recreation అని చెప్పచ్చు అండి. And final outlook will be ఇంత క్లాసీగా ఉంటుందండి మన శారీ.